Municipal ఎన్నికల పోలింగ్ కు కౌంట్ డౌన్ అయితే మొదలైపోయింది. ప్రచారానికి మరో 2 రోజులు మాత్రం మిగిలి ఉండడంతో అన్ని పార్టీలు క్యాంపెయిన్ ని ముమ్మరం చేసినాయి. అయితే ఇప్పుడు 24th వార్డులో ఉన్నాడు. 24వ వార్డులో జయంతి రాఘవేందర్ పోటీ చేస్తా ఉన్నారు. రాఘవేందర్ గారు, ఎట్లా నడుస్తుంది మీ క్యాంపెయిన్? ఇప్పుడు చివరి దశకు చేరుకుంది. ఇన్ని రోజులు తిరిగారు కదా, జనాలు ఏమంటా ఉన్నారు?
జనాలలో విశేష స్పందన ఉందండి. ఖచ్చితంగా మేము కారు గుర్తు గెలుస్తుందని, కారు గుర్తు అభ్యర్థిగా జయంతి రాఘవేందర్ ఖచ్చితంగా గెలుస్తారని మేము ఆశ వ్యక్తం చేస్తున్నాము. 100% కారు గుర్తుకే ఓటు వేసామని ప్రజలందరూ మాకు నిక్కచ్చిగా చెప్తున్నారు. ఎలాంటి ప్రాబ్లం లేదు, మేము 100% కారు గుర్తుకే వేసాము. ఎలాంటి ప్రలోభాలకు కానీ ఎలాంటి దొంగ హామీలకు కానీ మేము లొంగము. మేము ఖచ్చితంగా కారు గుర్తుకు వేసి కేసీఆర్ సార్ ఈ పరువు నిలబెడతామని చెప్పి మళ్ళీ ప్రజలే వాగ్దానం చేస్తున్నారు. మేము ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకి ప్రచారం చేస్తున్నాము. ప్రతి ప్రచారంలోనూ మాకు విశేష స్పందన లభిస్తుంది. కారు గుర్తు 100% గెలుస్తుంది ఈసారి. 24 వార్డు కారు గుర్తు మళ్ళీ ఇంతకుముందు 2 సార్లు గిట కారు గుర్తే ఉండే, ఇప్పుడు గిట కారు గుర్తే వస్తుంది, 100% వస్తుంది.
ఈ వార్డు గతంలో సిట్టింగ్ వార్డు ఇది.
అవును, సిట్టింగ్ వార్డు.
ఆయన తప్పుకున్నారు. ఇప్పుడు ఉన్న కౌన్సిలర్ గారు కదా, ఆయన కాదని మీకు ఇచ్చారు ఇప్పుడు టికెట్.
అవును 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 అవును.
ఏంది ఇప్పుడు మీ మీద ఉన్న నమ్మకం ఏంది పార్టీకి?
నా మీద ఉన్న నమ్మకం ఏంది అంటే, నేను పార్టీ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి గిట నేను అదే పార్టీలో ఉన్నాను కాబట్టి ఇంతకుముందు ఉన్న కౌన్సిలర్కి ఏదో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు రాలేకపోయారు కాబట్టి పార్టీ నన్ను గుర్తించి నాకు ఒక అవకాశం ఇవ్వాలి అని చెప్పి నాకు ఈ వార్డు నుంచి నాకు అవకాశం ఇచ్చారండి.
కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేస్తున్నారంటే మేము అధికారంలో ఉన్నాం, అభివృద్ధి మాత్రమే సాధ్యమవుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి దానికి ఏమంటారు?
అభివృద్ధి అనేది సాధ్యమవుతుందని వాళ్ళు చెప్తున్నారు కానీ అది నోటి మాటల వరకే, చేతలలో లేదు. అది అభివృద్ధి వాళ్ళ చేతలలో లేదు. ఇప్పటి వరకు ఎన్ని అయితే వర్క్స్ జరిగినాయో అన్ని గిట మున్సిపల్కి వచ్చిన ఫండ్స్ కానీ అన్ని మా అంజనా హయాంలో వచ్చిన ఫండ్స్ కి వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో మేము అదే ప్రజలలోకి చాలా డేర్గా వెళ్తున్నాం అదే విషయాన్ని. ఎందుకంటే అక్కడ జరిగిన అభివృద్ధి మొత్తం మా హయాంలో జరిగింది. మాకు వచ్చిన మున్సిపల్ ఫండ్స్ తోని ఇప్పుడు రోడ్లు వేస్తుర్రు. అవి అప్పుడు వచ్చిన ఫండ్స్ తోని ఇప్పుడు రోడ్లు వేసి వాళ్ళే అని చెప్పుకుంటున్నారమ్మా. ఆల్రెడీ ఉద్యోగాలు అట్లనే చెప్పుకున్నారు, ఇవి అట్లనే చెప్పుకుంటున్నారు, మిగిలిన అన్ని గిట్ట అట్లనే చెప్పుకుంటున్నారు. వాళ్ళు చెప్పేదే ఉంది కానీ చేసేది లేదు అనేది మేము ప్రజలలోకి డైరెక్ట్ తీసుకువెళ్తున్నాం. ఈ విషయాన్ని డైరెక్ట్ తీసుకువెళ్తున్నాం. గత 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని చూసి మీరు ఓటేయండి, మీకు పింఛన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, మంచినీళ్ళు కానీ అన్ని కేసీఆర్ హయాంలోనే వచ్చినాయి మీకు. ఇప్పుడు మేము అడగక ముందే ప్రజలే చెప్తున్నారు ఆ విషయాలు. కేసీఆర్ ఆ రోజు స్టేజ్ పైన అన్నమాట ఈ రోజు ప్రతి ఇంట్లో జరుగుతుందండి. ప్రతి ఊరిలో ఎలాగైతే రామాలయము, శివాలయము, ఆంజనేయ స్వామి, మసీదు, గుడి ఎలా ఉంటుందో అలాగే కేసీఆర్ సార్ పథకం పొందని ఇల్లు తెలంగాణలో లేదు అని కేసీఆర్ గారు చెప్పారు. అది ఇప్పుడు నాకు కళ్ళ ముందల కనబడుతుంది. నేను తిరుగుతున్నా కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కరు చెప్తున్నారు కేసీఆర్ పథకం ఏదో ఒకటి మాకు అందిందండి, అప్పుడున్న అభివృద్ధి ఇప్పుడు లేదు, ఇప్పుడు అంతా మేము ప్రాబ్లమ్స్లలోనే ఉన్నామని చెప్తున్నారు పబ్లిక్.
అదే పెన్షన్ల గురించి కానీ, మిగతా ఈ రేషన్ గురించి కానీ, రేషన్ కార్డుల గురించి కానీ ఏమైనా అంటున్నారు?
రేషన్ కార్డ్స్ గురించి ప్రస్తావన రాలేదు. కాకపోతే మేము ఇచ్చిన రేషన్ కార్డ్స్ మేము చెప్పుకోలేకపోయినామండి. అది ఒకటే మా ప్రాబ్లం. మా ప్రభుత్వం పని చేసి చూపెట్టింది, కానీ వీళ్ళలాగా డప్పు కొట్టుకుంటలేదు మా ప్రభుత్వం. ఆ డప్పు కొట్టుకుంటే ఈసారి మన కేసీఆర్ మళ్ళీ మూడో విడత గిట కేసీఆర్ సీఎం అయ్యేవారు. అది కొన్ని అనివార్య కారణాల వల్ల అది జరిగిపోయింది. సో మేము ఆశిస్తున్నది ఏంటంటే కేసీఆర్ సార్ గారిని ఒక గౌరవాన్ని కాపాడాలి, మున్సిపల్ స్థానాన్ని కొట్టాలి, మున్సిపల్ పీఠాన్ని కైవశం చేసుకోవాలి బీఆర్ఎస్ పార్టీ అని మేము ఆశిస్తూ బాగా దృఢంగా పనిచేస్తున్నామండి.
24వ వార్డులో ఇప్పుడు మీ బీఆర్ఎస్ కౌన్సిలరే ఉండే మొన్నటి వరకు, ఏమేమి అభివృద్ధి పనులు జరిగినాయి అవి చూపించి అడుగుతున్నారా లేదా?
అవును, అదే ఈ వార్డుకు సంబంధించినంత వరకు 100% వర్క్స్, వాటర్ కానీ, నల్ల కనెక్షన్స్ కానీ, కరెంట్ ప్రాబ్లమ్స్ కానీ, అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాయి ఈ వార్డులో. మీరు నన్ను అడగడం కాదండి, మీరు ఎలాగో వెళ్తుంటారు కదా, చూడండి ఈ వార్డు 24 వార్డులో ఎక్కడనన్నా ఒక్క సీసీ రోడ్డు లేకుండా ఉంది అనేది చూడండి, మీకే అర్థమవుద్ది. మీరు తిరుగుతుంటారు కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మా నందకిషోర్ అన్న మంచి వర్క్ చేసి, సారీ నందకిషోర్ అన్న, నందీశ్వర్ అన్న మంచి వర్క్ చేశారు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
మీరు చెప్పండి, ఎట్లా ఉంది రెస్పాన్స్? మీరు తిరుగుతా ఉన్నారు కదా క్యాంపెయిన్లో, జనం ఏమంటా ఉన్నారు?
జనం చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అందులో మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే తెలంగాణ ఉద్యమకారుడైన రాఘవేందర్ గారికి అంజన్న పిలిచి ఈ టికెట్ నీవైతేనే సరైన అభ్యర్థి అని చెప్పేసి ఉద్యమకారుని నువ్వు పార్టీలో పట్టిన నుంచి మన పక్కన ఉన్నావు, కష్టపడ్డావు, నువ్వు వెళ్ళి ఇది మన కేసీఆర్ పేరుని నిలబెట్టుకుని రా, గెలుచుకుని రా అని చెప్పేసి బీఫామ్ ఇచ్చి పంపించినారు. ప్రజలు కూడా అంతే స్థాయిలో ఆదరిస్తూ ఉన్నారు. ఏ ఇంటికి పోయినా కూడా కేసీఆర్ మళ్ళీ రావాలి, కేసీఆర్ పథకాలు గుర్తు చేసుకొని ఎమోషన్ అవుతున్నారు. యాక్చువల్గా ఏంటంటే ప్రతి పొలిటీషియన్కి ఓటర్కి ఎలాంటి రిలేషన్ ఉండదు యాక్చువల్గా. కానీ ఇక్కడ మేము వెళ్ళి ఇంటికి వెళ్తుంటే ఏం చేస్తున్నారంటే కేసీఆర్ పేరు చూసి వాళ్ళు ఎమోషన్ అవుతున్నారు. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు చాలా బాగుండేది, అన్ని వర్కులు మంచిగా జరిగేవి అని చెప్పేసి అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, అధికారంలో మాదే ఉంది, మున్సిపల్ వర్కులు ఇప్పుడు మామూలు గెలిపిస్తే మంచి చేస్తామని అంటున్నారు. ఈ యాక్చువల్గా మున్సిపాలిటీ గవర్నెన్స్ ఎలా ఉంటుందంటే ఇది ఆన్గోయింగ్ ప్రాసెస్. రోడ్లు అనేది ఎప్పుడు వేస్తూ ఉండాలి, డ్రైనేజీలు అనేది ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి, లైట్లు అనేది ఎప్పుడు వేస్తూనే ఉండాలి. ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్. సో ఈ గవర్నెన్స్ జరగాలంటే మంచి క్రమశిక్షణ కలిగిన మున్సిపల్ కౌన్సిలర్స్ ఉండాలి, దానికో పార్టీ స్ట్రక్చర్ ఉండాలి, స్థాయి మన వ్యవస్థలు ఉండాలి. మన బీఆర్ఎస్ పార్టీ చూసుకున్నట్టయితే మనకు పైనుంచి కేసీఆర్ స్థాయి నుంచి అందరు గైడ్ చేస్తూ ఉంటారు కింది స్థాయి వరకు. సో ఎవరెవరు రోల్స్ రెస్పాన్సిబిలిటీస్ ఏందో క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉంటారు, వాళ్ళు నా పని చేసుకోమని చెప్తూ ఉంటారు. సో బీఆర్ఎస్ పార్టీలో ఉంది ఏంటంటే గెలిచినా గెలవకపోయినా అభ్యర్థులు అనేటోళ్ళు ఎప్పుడు ప్రజలలో ఉంటారు, ప్రజలలో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉంటారు. సో ఈ మున్సిపల్ ఎలక్షన్స్కి దీనికి ఏం సంబంధం అంటే మున్సిపల్ ఎలక్షన్స్ లో కూడా గెలిచిన వాళ్ళు ఎప్పుడు ప్రజలతో సంబంధాలు ఏర్పరచుకోవాలి. ఎందుకంటే ఈ నెవర్ ఎండింగ్ ప్రాసెస్, ఈ రోడ్లు అనేవి, డ్రైనేజీలు అనేవి, లైట్లు అనేవి ఎప్పటికీ వస్తూనే ఉంటాయి, రిపేర్లు అవుతుంటే చేపిస్తూ ఉండాలి. సో అందుబాటులో ఉన్న వాళ్ళని గెలిపించుకున్నారు అనుకోండి, మీకు త్వరగా పనులు అవుతాయి అన్నమాట. అంతేగాని గెలిచిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి కూడా రాని అన్న వాళ్ళని గెలిపించుకున్నారు అనుకోండి, మీరు ఇంటి బయట ఉండి అదే రాజరికం వ్యవస్థ లాగా అయిపోతుంది.
మేము పోయి అడగాల్సిన అవసరమే లేదు. వాళ్ళు వాళ్ళంతల వాళ్ళే లోపల నుంచి చెప్పేస్తారు, 100% మీకే వేస్తాం సార్, మీరేం టెన్షన్ పడకండి, మేము మళ్ళీ కారు గుర్తుకే వేస్తాము, కౌన్సిలర్గా మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పేస్తున్నారు. ఇక దానికి డోకా లేదు. మనం ఏం అవతలలో నీతలలో చూసి భయపడాల్సిన అవసరం లేదు. దొంగ హామీలకు మనం జంకాల్సిన అవసరం లేదు. మనం మొత్తం పర్ఫెక్ట్ గా చేస్తున్నాం, పని పర్ఫెక్ట్ గా ఉంది. 100% మనం కారు గుర్తు గెలుస్తున్నాం. 24 వార్డు విన్.
ఇది మొత్తంగా రాఘవేందర్ చెప్తున్నటువంటి మాట. చూద్దాం మరి వార్డు ప్రజలంతా తమ వెంటే ఉన్నారంటున్నారు, సిట్టింగ్ సీట్లు నిలబెట్టుకుంటామని చెప్తా ఉన్నారు. మరి ఈ రాబోయే ఫలితాల్లో ఈ జనం ఎట్లాంటి తీర్పిస్తారనేది ఇంకొద్ది రోజుల్లోనే తెలిపోతుంది. చూద్దాం, మనం అంతా కలిసే చూద్దాం.